Nandamuri Balakrishna గారు ఇండస్ట్రీలో ఉండడం మేము చేసుకున్న అదృష్టం అంటూ షాకింగ్ కామెంట్స్ చేసిన ఎస్ఎస్ రాజమౌళి గారు. The great director SS Rajamouli గారు ఇలాంటి కామెంట్స్ చేయడంతో నందమూరి ఫ్యామిలీ మెంబర్స్ అలాగే బాలయ్య అభిమానుల ఆనందాలకి అసలు అవధులు లేకుండా పోతున్నాయి. ఇక నటసింహం నందమూరి బాలకృష్ణ గారు ఈ పేరుకున్నటువంటి క్రేజ్, ఈ పేరుకున్నటువంటి బజ్ ఎలాంటిదో మనందరికీ తెలిసిందే. వరుసగా హ్యాట్రిక్స్ విజయాల్ని అందుకుంటూ ఒక హైప్లో తన యొక్క అద్భుతమైన క్రేజ్ని పెంచుకుంటూ వెళ్తున్నారు బాలయ్య బాబు గారు. ఒక పక్క సినిమాల్లోనూ మరొక పక్క రాజకీయ రంగంలో కూడా అందనంత ఎత్తుకు ఎదుగుతూ ఉన్నారు. వరుసగా హిందూపురంలో 3 సార్లు ఘన విజయాన్ని సాధించి హ్యాట్రిక్ విజయాన్ని అందుకున్నారు. ఇక బసవతారకం హాస్పిటల్ ద్వారా ఎంతో మంది క్యాన్సర్ రోగులకి ఉన్నతమైన వైద్యాన్ని అందజేస్తూ ఉన్నారు. ఇలాంటి సేవలు చేస్తున్న బాలకృష్ణ గారికి పద్మభూషణ్ రావడం చాలా చాలా సంతోషం అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. మరి కేంద్ర ప్రభుత్వం బాలకృష్ణ గారి సేవల్ని గుర్తించి ఆయనకి పద్మభూషణ్ అందజేసింది. ఇక ఈ నేపథ్యంలోనే ఎస్ఎస్ రాజమౌళి గారు స్పందిస్తూ నందమూరి బాలకృష్ణ గారు సేవల్ని చూస్తుంటే చాలా గర్వంగా అనిపిస్తోంది. ఎంత ఎదిగినా కానీ ఒదిగి ఉండే తత్వం మాత్రం బాలకృష్ణ గారిలో పుష్కలంగా కనిపిస్తోంది. ఒక పక్క సినిమా రంగానికి పూర్తి న్యాయం చేస్తూనే మరొక పక్క తన నమ్ముకున్న ప్రజలందరికీ కూడా ఎల్లవేళలా కాపాడుకుంటూ న్యాయం చేస్తూ వస్తూ ఉన్నాడు. అలాంటి బాలకృష్ణ గారికి ఇప్పుడు పద్మభూషణ్ రావడం చాలా చాలా సంతోషకరంగా ఉంది. ఇలాంటి గొప్ప నటుడు అలాగే రాజకీయ నాయకుడు ఈ యొక్క టాలీవుడ్ ఇండస్ట్రీలో ఉండడం మేము చేసుకున్న అదృష్టం అంటూ బాలకృష్ణ గారికి పద్మభూషణ్ రావడం చాలా చాలా సంతోషం. అందుకోసమని మా హృదయపూర్వక శుభాకాంక్షలు అంటూ ఎస్ఎస్ రాజమౌళి గారు బాలకృష్ణ గారికి తెలిపారట. దీంతో ఈ విషయాలు తెలుసుకున్నటువంటి అభిమానుల ఆనందాలకి అసలు అవధులు లేకుండా పోతున్నాయి.